There is a PPT actually on the urban infrastructure plans of the Telangana state. You can share with your members.
Very good evening sir. నా పేరు శ్రీరామ్ అండి. బేసికల్గా ఇప్పుడు మనం రెవెన్యూ తర్వాత ఇందాక ప్యానెల్లో అర్బనైజేషన్ తర్వాత వాటికే ఆటోమేషన్స్ ఇవన్నీ మాట్లాడారు. బట్ ఇక్కడ ఏంటంటే క్వశ్చన్ సార్, ఇప్పుడు మేమంతా బిజినెస్ చేస్తున్నాము, దానికి సరైన సపోర్ట్ ఏదైతే కావాలనో అది గవర్నమెంట్ నుంచి ఇంకా మనకు అందట్లేదు. ఇప్పుడు నేను వెళ్ళి పలానా ఏరియా డెవలప్ అవుతుందంటే నమ్మే కస్టమర్ ఎవరు లేరండి. This the fact of life. అదే గవర్నమెంట్ నుంచి ఒక చీఫ్ మినిస్టర్ కానివ్వండి, లేకపోతే కన్సర్న్ మినిస్టర్ కానివ్వండి, అక్కడికి వెళ్ళి ఇక్కడ పలానా ఇండస్ట్రీ రాబోతుంది, పలానా సెక్టర్ రాబోతుంది అని చెప్పి చెప్తే అప్పుడు అక్కడ మనకు మార్కెట్ అనేది పికప్ అవుతుంది. This is where, if I'm not wrong, government is lacking to create awareness among the public. Any specific reason to get the delay in this? Point number one. Point number two, ఇందాక సార్ చెప్పినట్టు ఈ రెవెన్యూ మోడల్ అనేది బిజినెస్ పికప్ అయితే రెవెన్యూ అయితే మనకుంటే three main revenues: agriculture, real estate and liquor. మిగతా రెండు బాగున్నాయి. లాస్ట్ 1.5 ఇయర్ నుంచి మనకున్న ప్రాబ్లం, ఎలక్షన్స్ అనేవి అన్ని చోట్ల 3 నెలలు జరిగితే మనకి సంవత్సరం నడిచింది. ఈ సంవత్సరాల్లో ఎక్కడ మూమెంట్ లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. Still we are waiting, ఎప్పుడు గవర్నమెంట్ వచ్చి అనౌన్స్ చేస్తుంది పలానా చోట డెవలప్మెంట్ వస్తుంది అని చెప్పి ప్రతిరోజు వెయిట్ చేయడం జరుగుతుంది. 1.78 lakhs crores తీసుకొని వచ్చామని చెప్పాము. But to be honest,
Sriram garu, Sriram, don't be political, please, because I am not a.
not political sir, I'm just trying to understand where is that going wrong.
Yeah, I will tell you, please.
I'm not political.
Yeah. I can understand your pulse, actually. Economy sees usually, it is cycle. It goes ups and downs, it is part of the life. But we are doing good, need not to worry. Regarding the announcements, government speculation మీద రన్ చేయదు. ప్రైవేట్ వాళ్ళు స్పెక్యులేట్ చేయొచ్చు. గవర్నమెంట్ ఎప్పుడు కాంక్రీట్గా చెప్తుంది. ఒకటి చెప్తే అది నిలబడాలి. మేము ఏదో చేస్తామని చెప్పడం కాదు. ఇప్పుడు ఫోర్త్ సిటీ గురించి గవర్నమెంట్ ప్రతిరోజు చెప్తుంది, చేసేది కాబట్టి చెప్తుంది. ఒకవేళ తనకే ఒక ఇంకా ఐడియా ఫర్మప్ కాకముందు గవర్నమెంట్ ఎట్లాంటి అనౌన్స్మెంట్స్ చేయదు. తర్వాత మీరు ఏమంటారు, మీరు ఇక్కడ అనౌన్స్మెంట్ చేశారు, మీరు చేయలేదు, నేను ఇక్కడ ఇన్వెస్ట్ చేసి లాస్ అయ్యాను అంటారు. సో గవర్నమెంట్ ఎప్పుడు స్పెక్యులేషన్ కోసం పనిచేయదు. గవర్నమెంట్ ఒక ఆబ్జెక్టివ్తో పనిచేస్తుంది. సో గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న ఆబ్జెక్టివ్ ఏంటంటే హైదరాబాద్ సిటీని లివబుల్, గ్రీనర్గా ఉంచడం, ఫాస్టర్గా ఉంచడం, హ్యాపీగా ఉంచడం అనేటువంటి ఆబ్జెక్టివ్ తోటి పనిచేస్తుంది. సో ఈ ఆబ్జెక్టివ్ తోటి రన్ చేస్తున్నప్పుడు ఇనీషియల్గా కొన్ని హికప్స్ ఉండొచ్చు, కొంతమంది ఫెన్స్ సిట్టింగ్ చేయొచ్చు, ఇన్వెస్ట్ చేయాలా వద్దా, ఇంకా ఇన్వెస్ట్మెంట్ కావచ్చా అని. That's the reason I'm talking about expectations. Expectations runs the economy, as you know well. So మనమందరం హైదరాబాద్ సిటీకి అసలు ఎవరు ఆగపట్లేదు, it's unstoppable అండి. So we are talking about, we are today 2025. When we sit here again in 2032, we are $1 trillion economy, that is for sure. We have 140 crore population. India is going to clock at least to 22, 25 trillion dollar economy by 2047. We are all with us. So what is the rate of growth? You are competing. మనం యుఎస్, చైనా తర్వాత డెఫినెట్గా థర్డ్ ప్లేస్కి వెళ్తాం ఇంకో మూడు నాలుగేండ్లలో. మనం థర్డ్ ఎకానమీ అవుతుంది, అందులో ఏం తిరుగులేదు. ఇక్కడ మనం అనవసరంగా, అంటే నేనేమనుకుంటానంటే, because I'm now 57, నా పిల్లలు 30, 31 సంవత్సరాలు ఉన్నారంటే ఇది వాళ్ళదే. నేను కొంత చూశాను. Actually they are going to see the real potential of India. And government గురించి మీరు అన్నది స్పెక్యులేషన్ మాత్రం ఎప్పుడు చేయదు గవర్నమెంట్. నేను ఇక్కడ చేస్తానండి. ఇప్పుడు మనం ఇప్పుడు మెట్రో రైల్ అనౌన్స్మెంట్ వచ్చేసింది, ఎక్స్పాన్షన్కి, ఎక్స్టెన్షన్ ఎక్కడెక్కడ ఉంది, 70 కిలోమీటర్లకి ఇంకా 140 కిలోమీటర్స్ యాడ్ చేస్తున్నామని చెప్పేసి అది ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఆయన రూట్ కూడా చెప్పారు. ఇంకా ముఖ్యమంత్రి గారి కంటే ఇంకెవరు చెప్తారు? ప్రతిరోజు చెప్పుకోవడానికి చెప్తున్నాము, ప్రతి ఫోరంలో చెప్తున్నారు. So Hyderabad's growth story is unstoppable. Please see from all angles. ఇంత వాటర్ ఉన్న సిటీ కూడా ఇంకొకటి లేదు. All the cities are dried up super during the summer. The Hyderabad, we have the blessings. So మనకి చాలా వాటర్ ఉంది, కనెక్టివిటీ ఉంది, బెస్ట్ మెట్రో. ఇప్పుడు 5 లక్షల మంది పైన ట్రావెల్ చేస్తున్నారు. ఫ్యూచర్లో అది 15 లక్షలకి వెళ్తుందని చెప్పేసి మెట్రో ఎస్టిమేట్స్ వేస్తుంది. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి డెఫినెట్గా, బట్ we can't speculate. ఇక్కడ పలానా కాడ ఇన్వెస్ట్ చేయండి అని ఇట్లా గవర్నమెంట్ ఎప్పుడూ చెప్పదు. గవర్నమెంట్ ఓన్లీ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేస్తుంది, వాటి మీద కాంక్రీట్గా పనిచేస్తుంది, ఇన్వెస్ట్మెంట్ ఫ్లో అయ్యేటట్టుగా చేస్తుంది, గవర్నమెంట్ స్పెండింగ్ ఉండేటట్టుగా చేస్తుంది. ప్రామిస్ చేసింది. ఇవాళ 3 lakh crore rupees budget ఉంది. 3 lakh crore rupees బడ్జెట్లో ఈచ్ రూపీ ఎక్కడికి వెళ్తుంది, వెల్ఫేర్కి ఎంత వెళ్తుంది, డెవలప్మెంట్కి వెళ్తుంది, అది బడ్జెట్ పేపర్లోనే ఉంటుంది. So you can see the numbers, you can plan accordingly. We can't really speculate. Thank you.
100% accepted sir.
మీ పేరేంటి బాబు?
శ్రీరామ్ అండి.
మీరు డెవలపరా, ఛానల్ పార్ట్నరా?
నేను సార్, నేను company executive director.
Okay.
Yeah, one.
So మాకున్న Problem ఏంటంటే సార్, ఇప్పుడు దాకా కూడా
అంటే గవర్నమెంట్ రోల్ ఏంటంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ అన్ని అనౌన్స్ చేసేసింది.
యాక్సెప్టెడ్.
వాటిని పబ్లిసైజ్ చేసి బిజినెస్ తెచ్చుకోవాల్సిన రోల్ మనది, not the government.
Sir, ఇప్పుడు మీరు నేను వెళ్ళి చెప్తే యాక్సెప్ట్ చేసే మూమెంట్లో కస్టమర్ లేడు.
No, metro రైలు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
same thing, నేనే ఒక్క నిమిషం సార్. అక్కడ సీఎం సిఆర్ ఆఫీషియల్ వెళ్ళి ఒకవేళ వాళ్ళు వెళ్ళంగానే అయితే మీడియా బై డిఫాల్ట్ ఫోకస్ చేస్తుంది. వేర్ మీడియా ఫోకసెస్, యూట్యూబర్స్ దాన్ని గ్రాబ్ చేస్తారు. యూట్యూబ్ గ్రాబ్ చేస్తే within 8 minute 20 seconds entire world news వెళ్ళిపోతుంది. ఇది జరగట్లేదని చెప్పి జస్ట్ I'm asking Srinivas గారు, how to take it forward?
మీరు ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్లో నేను చెప్పాను 5 Ds అని, 5 development initiatives of the government.
మీరు
హైదరాబాద్కి 10,000 క్రోర్స్ ఇవ్వటము, Musi development, metro rail expansion, fourth city, triple R, 5 Ds, 5 development initiatives. The biggest initiatives within యాక్చువల్గా budget span of 2-3 years. So no government announced so many initiatives so far. So we have to actually publicize and get benefit out of it.
ముఖ్యమంత్రి గారు వారంలో 5 రోజులు ఫీల్డ్ విజిట్స్లోనే ఉంటున్నారండి. ఈ రోజు కూడా రంగారెడ్డి జిల్లాలో ఒక పార్క్ ఇనాగ్రల్లో ఉన్నారు, మీరు చూసుంటారు. అది private initiative. So the government is talking about the projects and the real projects. Thank you.
Thanks, okay, Srinivas garu.
Thank you very much, sir. వేదిక పైన ఉన్న పెద్దల్ని వేదిక మీదే ఉండాలని కోరుతుంటూ I request Lakshmirao ma'am, chairman of Raj News, to please come on to the dais. వారితో పాటు శ్రీధర్ రెడ్డి గారు కూడా విచ్చేస్తున్నారు వేదిక మీదకి, the general secretary of NAREDCO Telangana. వారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. హెచ్ఆర్ఏ తరఫున శ్రీనివాస్ బాబు గారిని, అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక పైన ఉన్న పెద్దలని మొక్కలతోటి అలాగే ఒక మొమెంటో ఇచ్చి కూడా సత్కారం చేయబడడం జరుగుతుంది. ఇప్పుడు ముందుగా శ్రీ వేముల శ్రీనివాసులు గారు అండ్ విజయ్ సాయి గారికి కూడా ఒక సాప్లింగ్ అందజేయడం జరుగుతోంది. On behalf of Raj News, NAREDCO Telangana and HRA, we really thank you, sir, for coming here today and making the HyderabadRealEstateSummit 2025 a grand success. Your insights, your valuable words have added a lot of value to this program, sir. Thank you very much. Thanks to all the dignitaries on the dais.